అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాళహస్తిలో ఉన్న భరద్వాజ తీర్థానికి వచ్చాం. ఈ తీర్థం చాలా ప్రముఖమైనది, చాలా ప్రాచీనమైనది కూడా. ఈ తీర్థం చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో ఈ తీర్థం ఉన్నది.
మన వెనక వైపు కనిపిస్తున్నదే భరద్వాజ తీర్థం. ఈ తీర్థం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి వెనక వైపున ఉన్నది. ఇరువైపుల కొండల మధ్యలో ఈ తీర్థం ఉన్నది. ఈ తీర్థం శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ తీర్థానికి స్వామివారి గుడి నుంచి నడుచుకుని వచ్చేయవచ్చు. పూర్వం భరద్వాజ మహర్షి ఈ ప్రదేశంలో కుటీరాన్ని ఏర్పరచుకొని ఇక్కడ తపస్సు చేస్తూ స్వామివారిని పూజించి ధన్యుడయ్యారు. అందుకే ఈ తీర్థానికి భరద్వాజ తీర్థం అని పేరు వచ్చింది. మీకు ఎటువంటి చింతలు చికాకులు ఉన్నా కానీ ఈ తీర్థానికి వచ్చి ఈ చెట్ల కింద సేద తీరితే అన్నీ మర్చిపోయి మనసుకు ఆహ్లాదకరాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. ఈ తీర్థం చాలా సుందరకరంగా ఉంటుంది. అటు ఇటు పచ్చని చెట్లు, మధ్యలో తీర్థం. ఈ తీర్థంలో కొన్ని బాతులతో పాటు హంసలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈ తీర్థంలో ఎక్కువగా చేపలు కనిపిస్తాయి. ఈ తీర్థం చుట్టుపక్కల కొండలు, చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రదేశంలోనే ఇద్దరు ఋషులు తపస్సు చేసి మోక్షాన్ని పొందారు. ఇప్పటికీ వారి జీవ సమాధులు మనం ఈ ప్రదేశంలో చూడొచ్చు. ఈ తీర్థానికి పక్కనే వారి జీవ సమాధులు ఉన్నాయి.
భరద్వాజ తీర్థ ప్రాంగణంలోనే ఒక పెద్ద గోశాల కూడా ఉంది. ఇక్కడ గోశాలని చాలా చక్కగా చూసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ గోపాలుడు కూడా విగ్రహం కనిపిస్తుంది మనకి. చాలా పెద్ద గోశాల. గోశాల చూడడానికి చాలా మంది పనిచేస్తున్నారు. భరద్వాజ తీర్థ సమీపంలో ఎన్నో దేవతామూర్తుల విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఇది చాలా పురాతనమైనదిగా కనిపిస్తుంది. ఇవన్నీ ఒకప్పుడు చెక్కబడినవి, తర్వాత అవి శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న రెండు దేవాలయాలు రెండు ఋషులవి. ఒక ఋషి ఇక్కడే తపస్సు చేసి జీవ సమాధి అయ్యారు. మరొక ఋషి ఇక్కడే తపస్సు చేసి మోక్షాన్ని పొందారు. ఇదే ఆయన జీవ సమాధి. అక్కడ కనిపిస్తున్న దేవాలయమే మరొక ఋషి దేవాలయం. ఈ దేవాలయమే ఋషి తపస్సు చేసిన ప్రదేశం. ఈ ఋషి పేరు పరమగురు శ్రీ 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 మునిస్వామి వారు. మనకి లోపల కనిపిస్తున్న ప్రతిబింబమే ఆ మునీశ్వర స్వామి వారి ప్రతిబింబం. ఈయన ఇక్కడే తపస్సు చేసి సిద్ధి పొందారు.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన భక్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.